Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. మంచి ప్యూర్ red soil land, మొత్తం 30 ఎకరాలు, అంతా సాగులో ఉన్న భూమి. ఓనర్కు డబ్బులు అర్జెంట్ అవసరం ఉన్న వల్ల arjent sale ఉంది ల్యాండ్. ఇది 8 లక్షలకి ఎకరం అని చెప్తారు. సిట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ అవుతుంది, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది లొకేషన్ పరంగా వచ్చేసి ఆంధ్ర పల్నాడు జిల్లా వినుకొండ నుంచి తిమ్మాయపాలెం దగ్గరలో ఉంటుంది ల్యాండ్. 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. ల్యాండ్ పొడుగుతో రోడ్డు ఉంటుంది. Red soil land, title clear, position clear, మంచి investment chance property, agriculture land, అంతా వాటర్ ఏరియానే, వాటర్ కూడా ఉన్నది. ఎవరైనా డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మొత్తం 30 ఎకరాల వ్యవసాయ భూమి, మొత్తం అగ్రికల్చర్ ల్యాండ్, 33 ఫీట్ల నక్ష రోడ్డు ఉంటుంది. 8 లక్షలకి ఎకరము, స్మాల్ నెగోషియబుల్. లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా వినుకొండ తిమ్మాయపాలెం దగ్గరలో ఈ ల్యాండ్ ఉంటుంది. డాంబర్ రోడ్ నుంచి జస్ట్ విత్ ఇన్ 1 కిలోమీటర్ లోపు ఉంటుంది. ఆ దారి కూడా మొత్తం దారి పొడుగుతో ల్యాండే ఉంటుంది. 30 ఎకరాలు. దీంట్లో మీకు కావాలంటే 10 ఎకరాలు, 20 ఎకరాలు, 30 ఎకరాలు అట్లా కూడా ఇప్పిస్తాను. ఎవరైనా అర్జెంటుగా కొనే వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి. ఓనర్కి అయితే డబ్బులు అర్జెంట్ అవసరం ఉన్నాయి. సిట్టింగ్లో స్మాల్ నెగోషియబుల్ అవుతుంది. డైరెక్ట్ కొనే వాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి. మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్స్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ, రిలేషన్స్కి ఎవరికైనా కూడా మీ ల్యాండ్లో అమ్మేటి ఉన్నా కొనేటి ఉన్నా కూడా డైరెక్ట్ నాకు ఫోన్ చేయండి, లేదంటే నాకు వాట్సాప్ చేయండి full details. Okay friends, thank you.